నమస్కారం, welcome to N7S news channel. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు చూద్దాం.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని ఒక సమస్య నెలకొంది. అదేందో ఇప్పుడు మనం చూద్దాం. ఇది చెన్నాపురం చెరువు బతుకమ్మ సంబరాలకు ఎలా దూరం అవుతుందో చూద్దాం.
ప్రతి సంవత్సరం జవహర్ నగర్ ప్రజలు ఎంతో ఉత్సాహంగా చెన్నాపురం చెరువులో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తారు. కానీ ఈసారి పరిస్థితి భిన్నంగా ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా ఈ చెరువు మొత్తం గుర్రపు డెక్కతో నిండిపోయింది. ఇది కేవలం పండుగకు అడ్డంకి మాత్రమే కాదు, స్థానికులకు అనేక సమస్యలను కూడా సృష్టిస్తుంది. చెరువు పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఈ గుర్రపు డెక్క వల్ల దోమలు పెరిగి అనారోగ్యాల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ మత్స్యకారులు తమ జీవనోపాధిని కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారికి చేపలు పట్టే అవకాశం లేకుండా పోయింది. ఈ చెరువును శుభ్రం చేయాలని స్థానికులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా రాబోయే సద్దుల బతుకమ్మ నాటికి అధికారులు చెరువును శుభ్రం చేసి నిమజ్జనానికి అనుకూలంగా ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. ప్రజలందరి కోరిక ఒక్కటే, ఈసారి కూడా తమ ఆనవాయితీని కొనసాగించే అవకాశం కల్పించాలని.
ఇది ఇక్కడ చెన్నాపురం చెరువు అండి. ఇది పాత ఊరు. ఈ చెన్నాపురం చెరువు అనేది జవహర్ నగర్ పుట్టక ముందు నుంచి ఉన్నదండి. ఇది ఎక్కడెక్కడో డెవలప్మెంట్ చేస్తున్నారండి మన కార్పొరేషన్ వాళ్ళు. ఇంతకుముందు మన జవహర్ నగర్ గ్రామ పంచాయతీ ఉండే, తర్వాత మున్సిపాలిటీ అయిందండి. మున్సిపాలిటీ అయినది సౌకర్యానికి నోచుకోలేకపోతుంది. ఇది ఒక పాత ఊరు అండి. ఈ జవహర్ నగర్లోనే అతిపెద్ద చెరువు ఇది. పాత ఊరు. దీనికి సౌకర్యాలు చేయలేకపోతున్నారు. దీని లోపల గుర్రపు టెక్కు వచ్చి దీనికి ఎన్నో ప్రాబ్లంలు అవుతున్నాయి. కనీసం దీని గురించి మున్సిపల్ అధికారులు కానీ, ఇంతకుముందు పాత గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ దీని ఎలా చర్య తీసుకోలేదు. కనీసం మన మున్సిపల్ కమిషనర్ గారు, ఉన్నతాధికారులు వచ్చి ఈ చెరువును చూసి దాని దూరం గుర్రపు డెక్క వచ్చిందండి, దాని గురించి ఏదైనా పరిష్కారం చేసి మన వచ్చే సద్దుల బతుకమ్మ వరకు దీని గురించి ఏమైనా నిర్ణయం తీసుకొని పరిష్కారం చేస్తే మన జవహర్ ప్రజలకు మేలు కలుగుతుందని కోరుకుంటున్నాం.
మెయిన్గా ఇక్కడ చెన్నాపూర్ చెరువులో వచ్చేసి గుర్రపు టెక్క మొలిసింది. ఈ గుర్రపు టెక్కను తొలగించే నాదుడు అనేది లేదు. మున్సిపల్ సిబ్బంది ఎంత విఫలమైందంటే మన అసలు జవహర్ నగర్ ప్రజలను పట్టించుకునడం లేదు. అసలు జవహర్ నగర్ ప్రజలు అంటే ఒక విలువ లేదు, ఒక వాల్యూ లేదు. అసలు ఇక్కడ ఈ గుర్రపు టెక్క వల్ల, ఈ కలుషితమైన వాటర్ వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. విషజ్వరాలు, రోగాలు, అసలు ఎక్కడ ఏం చెప్పాలనేది అర్థమవుతలేదు. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా జ్వరాలకు, ఇబ్బందులకు, ముందే వానలు, వర్షాకాలంలో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ప్రజల ప్రాణాలను కాపాడేది ఉన్నతాధికారులకు లేదా? మున్సిపల్ ఉన్నతాధికారులకు ఏం చేస్తున్నారు మీరు? అసలు పట్టించుకుంటున్నారా కొంచెమైనా? అసలు బతుకమ్మ ఉంది, సద్దుల ఇప్పుడు బతుకమ్మ ఉంది, 9 రోజులు కాకుండా 11 రోజులు వచ్చింది. ఆడపిల్లలు ఇక్కడి వరకు రావాలంటే చీకటి, ఎవరెవరో ఉంటారు ఇక్కడ, తాగుడు, తినుడు, తిరుగుడు, వాళ్ళ కోసం అన్న కొంచెమైనా రక్షణ మీరు ఏం పట్టించుకుంటున్నారు? అసలు కొంచెం కూడా అసలు ఇక్కడ వాటర్ క్లీన్ లేదు. మరి ఇక్కడ బతుకమ్మను ఇడవాలన్నా కూడా ఇక్కడ వచ్చే స్మెల్కు మేము కూడా ఉండలేకపోతున్నాం. వాళ్ళు ఎలా వచ్చి ఇదంతా పట్టించుకుంటారు? అంతేకాకుండా చాలా సమస్యలు ఉన్నాయి జవహర్ నగర్లో. ఇప్పుడు మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి. సద్దుల బతుకమ్మ వరకన్నా కనీసము ఈ చెరువును క్లీన్ అండ్ గ్రీన్ చేసి మా ఆడబిడ్డలకు, మా జవహర్ నగర్ ఆడబిడ్డలకు కొంచెమైనా మీరు మేలు చేయాల్సిందిగా కోరుచున్నాం.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెన్నాపురం చెరువు దగ్గర గుర్రపు డెక్క వచ్చి చెరువు మొత్తం కమ్మేసింది. దాదాపుగా 2-3 సంవత్సరాల కింద కనీసం ఇంతకుముందు ఉన్న పార్టీ అయినా కనీసం అంతో ఇంతో కొంచెం సద్దుల బతుకమ్మ కానీ పండుగ కానీ జర జరుపుకునే వాళ్ళము. మున్సిపల్ కూడా బాగానే చేసేవాళ్ళు. కానీ ఈ మన ప్రజలు గెలిపించుకున్న ప్రజాపాలన అనుకొని వచ్చిన కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏ మాత్రము పండుగని లెక్కలకు తీసుకోకుండా ఈ గుర్రపు డెక్కను తొలగించకుండా మున్సిపల్ అధికారులు కానీ ఉన్నత అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కనీసం ఇప్పుడైనా ఎలాగో ఎంగిలిపూల బతుకమ్మ కార్యక్రమం అయిపోయింది. ఈ వచ్చే సద్దుల బతుకమ్మ వరకైనా దీన్ని తొందరగా అందుబాటులోకి తీసుకొచ్చి ఉన్నత అధికారులు దీన్ని పర్యవేక్షించి కనీసం ఈ చెరువుని గుర్రపు టెంక మొత్తం తీపిచ్చేస్తే ఇప్పుడే దీని సమస్యను పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ చెరువు వల్ల చాలామందికి సమస్యలు ఏర్పడుతున్నాయి. ప్రజలకి అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ చెరువు నిండి అలిగెగిరి సంతోష్ నగర్కి వెళ్ళి సంతోష్ నగర్లో ఇండ్లన్నీ మునిగిపోయి అక్కడ కూడా దోమలు ఈగలు వచ్చి అక్కడ ఉన్న స్థానికులకు అనారోగ్యం వస్తుంది వాళ్ళకి. అక్కడ ఉన్న పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు కావాలంటే మొన్న కూడా ఒక ముసలామె వృద్ధురాలు కూడా ఈ వాటర్ వస్తుందని ఒక గుండె పొడితో చనిపోవడం జరిగింది. ఈ మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళు దాదాపుగా 180 కుటుంబాలు వాళ్ళు జీవనాధారం కోల్పోతున్నారు. ఈ గుర్రపు టెక్క వల్ల వాళ్ళు డైలీగా వచ్చి చేపలు పట్టుకొని అమ్ముకునే వాళ్ళ బెస్త వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం వాళ్ళకైనా అందుబాటులోకి తేవాలని దీని గుర్రపు టెక్క మొత్తం తొలగించి వాళ్ళకు వాళ్ళ జీవనాధారం కోల్పోకుండా వాళ్ళని ఆదుకోవాలని. కనీసము ఈ చెన్నపురం చెరువుకి దాదాపుగా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఇది మినీ ట్యాంక్ బండ్ చేస్తున్నారు, అది కూడా చేయలేదు. కనీసం శుభ్రమైన చేయమని ఈ మున్సిపల్ అధికారులకు కానీ ఉన్నత అధికారులకు కానీ మనవి చేసుకుంటున్నాను. తక్షణమే వచ్చి దీన్ని అందుబాటులోకి తేవాలని మా మహిళలకి సద్దుల బతుకమ్మ వరకు కొంచెం లైటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళు వచ్చేటట్టు చూడాలని మనవి చేసుకుంటున్నాను.
అవును, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ప్రజల పండుగ ఆనందం కోసం, వారి ఆరోగ్యం కోసం, అలాగే మత్స్యకారుల జీవనోపాధి కోసం అధికారులు తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని మనం ఆశిద్దాం. ఈ సమస్యపై మరిన్ని అప్డేట్స్ కోసం వేచి చూడండి.